హలో ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి పనిలో, ప్రతి కార్యంలో విజయం కోసం ఇంట్లో టెన్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, ప్రతి దానికి గొడవలు జరుగుతున్నాయి. మానసిక ప్రశాంతత కోసం, శత్రు భయం ఎక్కువగా ఉంది, శత్రువుల నుండి రక్షణ కోసం, వారి నుండి రక్షణ పొందటానికి, జీవితంలో ఏ పని చేసినా కలిసి రావటం లేదు, జీవితంలో అన్ని ముందుకు తీసుకురావటానికి, అదృష్టం కలిసి రావటానికి, మానసిక శారీరక ఆరోగ్యం కోసం ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉన్నాయి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. ఆ నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావటానికి ఈ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు జపించండి. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి 21 సార్లు జపించండి. రాత్రి మీ పని అయిపోయింది అన్న తర్వాత ఈ మంత్రాన్ని చక్కగా ప్రశాంతంగా కూర్చుని, మ్యాట్ వేసుకుని కూర్చుని కానీ లేకపోతే ఏదైనా చైర్లో కూర్చునైనా జపించవచ్చు. మీ మనసులో తలుచుకుని, అమ్మని తలుచుకుని ఈ మంత్రాన్ని జపించండి. కోరిన కోరికలు నెరవేర్చే శక్తివంతమైన మంత్రం. అత్యంత శక్తివంతమైన మంత్రాన్ని మీరు పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు జపించకూడదు. ఓం హ్రీం వారాహి కార్యసిద్ధి కురుకురు స్వాహ. ఓం హ్రీం వారాహి కార్యసిద్ధి కురుకురు స్వాహ. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.